ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి తల్లి. దీపం పెట్టేటప్పుడు మనం SaiBaba ముందు ఏమని చెప్పాలి, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరు స్కిప్ చేస్తే మీరు ఏం చెప్పాలి దీపం పెట్టేటప్పుడు అనే విషయాన్ని మిస్ అవుతారు. కాబట్టి తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి తల్లి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. మన జీవితంలో ప్రతిరోజు ఒకేలా ఉండదు. కొన్ని రోజులు ఆశతో మొదలవుతాయి, కొన్ని రోజులు భయంతో ముగుస్తాయి. ఉద్యోగం లేని మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు తల్లి. బయట నవ్వినా లోపల ఒక బాధ మంటలా కాలుతూనే ఉంటుంది. ఎవరు ఏమి అడగకపోయినా మనస్సే మనల్ని ప్రశ్నిస్తుంది. నా జీవితం ఇలా ఎందుకు ఆగిపోయింది అని లోపలే అడుగుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూనే మన రోజులు గడుస్తూ ఉంటాయి తల్లి. కానీ తల్లి, ఈ బాధ అంతా దీపం ముందు కరిగిపోవచ్చు. ఎందుకంటే ఆ క్షణం దేవుడితో మనం ఒంటరిగా మాట్లాడే సమయం, సాయంత్రం దీపం పెట్టే సమయం ఇంట్లో ఒక పవిత్రమైన నిశ్శబ్దాన్ని తీసుకొస్తుంది. బయట ప్రపంచం ఇచ్చిన గాయాలన్నీ ఆ క్షణంలో మనసులోకి వస్తాయి. ఉద్యోగానికి అప్లై చేసిన రోజులు గుర్తొస్తాయి. ఇంటర్వ్యూలు, ఫలితాలు, నిరాశలు ఒక్కొక్కటిగా కళ్ళ ముందు తిరుగుతాయి. ఈసారి అయినా వస్తుందా అన్న ఆశ కూడా అదే సమయంలో పుడుతుంది. కానీ ఆ ఆశ భయంతో కలిసి ఉంటుంది. ఈ భావాలన్నిటికీ సమాధానం చెప్పే శక్తి దీపం ముందు చెప్పే మాటల్లోనే ఉంది తల్లి. ఆ మాటే మనకు దారి చూపిస్తుంది తల్లి. చాలామంది దీపం పెట్టేటప్పుడు ఏం చెప్పాలో తెలియక మౌనంగా నిలబడిపోతారు. చేతులు జోడిస్తారు, కానీ మనస్సు మాత్రం ప్రశాంతంగా ఉండదు. పెద్ద పెద్ద ప్రార్థనలు చెప్పాలి అనుకుంటారు, కానీ దేవుడికి పెద్ద మాటలు అవసరం లేదు తల్లి. మనసులో నిజం అవసరం. మన గుండెల్లో ఉన్న భయాన్ని, బాధను ఒక్క మాటలో చెప్పగలిగితే చాలు. ఆ ఒక్క మాటే మన జీవితాన్ని మెల్లగా మార్చడానికి మొదలవుతుంది. అందుకే దీపం వెలిగించిన వెంటనే ఒక మాట నమ్మకంతో చెప్పాలి తల్లి. ఆ మాట ఏమిటి, ఎలా చెప్పాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు ఈరోజు డే టెన్ క్వశ్చన్ టెన్ని ఒకసారి సాల్వ్ చేద్దాం తల్లి. ఇప్పుడు క్వశ్చన్ని తెలుగులో చెప్తాను, వినండి తల్లి. నంబర్ సిరీస్, తప్పిన నంబర్ని కనుగొనండి. ఆ నంబర్ సిరీస్ ఏంటో చూద్దాం. రెండు ఆరు, పన్నెండు, ఇరవై. ఇక తర్వాత వచ్చే నంబర్ ఏమిటి అనేది మీరు కనిపెట్టాలి తల్లి. ఇక ఇదే క్వశ్చన్ని ఇంగ్లీష్లో విందాం. Number series, find the missing number. Two, six, twelve, twenty. ఇక ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో నెక్స్ట్ ఏ నంబర్ వస్తుంది అనేది మనం కనిపెట్టాలి తల్లి. ఈ క్వశ్చన్ చాలా ఈజీగా ఉంటుంది తల్లి, మీరు కాస్త ఆలోచిస్తే చాలు కరెక్ట్ ఆన్సర్ అనేది వస్తుంది. ఇక ఆప్షన్స్ని చూద్దాం తల్లి. Option A twenty eight, option B thirty, option C thirty two, option D forty two. దీనికి ఆన్సర్ కమెంట్ బాక్స్లో తెలియజేయండి తల్లి. ఆన్సర్ని కమెంట్ బాక్స్లో చెప్పే ముందు అది ఏ క్వశ్చన్ అంటే ఇది tenth question, tenth answer or option అని పెట్టి కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. తప్పకుండా నేను అది కరెక్టా రాంగా అనే రిప్లైని ఇస్తాను. ఇక వీడియోలోకి వెళ్దాం తల్లి. దీపం పెట్టే ముందు ఏం చెప్పాలి అనే విషయాన్ని విందాం. ఏం చెప్పాలి అంటే నెమ్మదిగా దీపం ముందు నిలబడి ఇలా చెప్పాలి తల్లి, నా ఉద్యోగం నా చేతుల్లో ఉంటుంది. ఈ మాటను తొందరగా కాదు, మనస్సుతో చెప్పాలి. ఈ మాట చెప్పేటప్పుడు కళ్ళు మూసుకోవచ్చు, కన్నీళ్ళు వస్తే ఆపుకోవద్దు తల్లి. అవి మన బలహీనత కాదు, మన నిజాయితీ. ఈ మాట మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసుకొస్తుంది. భయాన్ని బయట పెట్టినప్పుడే మనస్సు తేలికవుతుంది. తేలికైన మనస్సే కొత్త దారిని చూస్తుంది. తల్లి, ఉద్యోగం అంటే కేవలం డబ్బు కాదు, అది మన ఆత్మగౌరవం. మనకు కూడా ఒక గుర్తింపు కావాలి అన్న కోరిక, ఇంట్లో వాళ్ళ ముందు తల ఎత్తుకొని నిలబడాలన్న ఆశ. ఈ ఆశ నెరవేరకపోతే మనసు లోపలే కృంగిపోతుంది. కానీ దీపం ముందు చెప్పే మాట మన విలువను మళ్ళీ గుర్తు చేస్తుంది. నేను తక్కువ ఏం కాదు అన్న భావన మనలో బలపడుతుంది. అదే భావన మన జీవితంలో మార్పుకు మొదటి అడుగు అవుతుంది తల్లి. చాలాసార్లు మనం అనుకుంటాం దేవుడు మన మాటలు వినడం లేదని. కానీ తల్లి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ మర్చిపోడు. మనకు కావాల్సినది ఇవ్వడానికి ముందు మనల్ని సిద్ధం చేస్తాడు. మన ఆలోచనలను మార్చుతాడు, మనలో ధైర్యాన్ని పెంచుతాడు. ఆ ప్రక్రియ మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దీపం ముందు చెప్పే మాట ఆ ప్రక్రియలో మనల్ని నిలబెడుతుంది, మనం కూలిపోకుండా కాపాడుతుంది. ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు ఇదే మాట చెప్తే మనలో ఒక మార్పు మొదలవుతుంది తల్లి. మొదట మనసులో ఉన్న భయం తగ్గుతుంది. ఆ తర్వాత ప్రయత్నం చేయాలన్న తపన పెరుగుతుంది. ఇంకొకసారి ప్రయత్నిద్దాం అన్న ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనే మనల్ని ముందుకు నడిపిస్తుంది. విజయం ఒక్కసారిగా రాకపోయినా దారి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అదే ఈ మాట ఇచ్చే బలం. తల్లి, దీపం వెలుగు చిన్నదే అయినా చీకటిని తొలగిస్తుంది. అలాగే ఈ చిన్న మాట మనలోని చీకటిని తొలగిస్తుంది. నెగటివ్ ఆలోచనలు నెమ్మదిగా తగ్గిపోతాయి. నాకు కుదరదు అన్న మాట నేను చేయగలనుగా మారుతుంది. ఈ మార్పు బయటికి కనిపించకపోయినా లోపల బలంగా జరుగుతుంది. లోపల బలంగా ఉన్నవాడిని ఏ పరిస్థితి ఆపలేదు. అదే దీపం ముందు చెప్పే మాట గొప్పతనం. దీపం పెట్టిన తర్వాత ఈ మాట చెప్పాక కొద్దిసేపు మౌనంగా నిలబడాలి. ఏమీ అడగకూడదు, ఏమీ కోరుకోకూడదు. కేవలం దీపం వెలుగును చూస్తూ ఒకటే అనుకోవాలి, నా సమయం వస్తోంది. ఈ భావన మన గుండెల్లో బలంగా కూర్చుంటే భయం దూరం అవుతుంది, మనస్సు స్థిరపడుతుంది. స్థిరమైన మనస్సు సరైన నిర్ణయాలను తీసుకుంటుంది. అదే జీవితం మారే దారి. తల్లి, ఈ మాటలు ఒకరోజు చెబితే చాలు అని అనుకోవద్దు. ఇది ఒకరోజు చేసే పని కాదు, ఇది ఒక అలవాటు. ప్రతిరోజు చెప్పాల్సిన మాట, రోజు మనసులో నాటాల్సిన నమ్మకం. ఒకరోజు కాకపోయినా మరో రోజు మనకు ఫలితం కనిపిస్తుంది. కానీ ఆ రోజు వరకు మనం నిలబడే శక్తిని ఈ మాట ఇస్తుంది. అదే దేవుడి ఆశీర్వాదం అసలు అర్థం. కొన్ని రోజులు మనకు చాలా నిరాశగా ఉంటుంది. ఆ రోజుల్లో కూడా దీపం పెట్టి ఈ మాట చెప్పాలి. మనసు ఒప్పుకోకపోయినా నోరు మాట చెప్పాలి. నోరు చెప్పిన మాట ఒకరోజు మనస్సు నమ్ముతుంది. మనస్సు నమ్మిన రోజు జీవితం మారుతుంది. అందుకే తల్లి, కష్టమైన రోజుల్లోనే ఈ మాట మరింత అవసరం. అదే మనకు విలువ నీడ. ఈ వీడియో చూస్తున్న తల్లి, నువ్వు ఒంటరిగా లేవు. నీలా బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందరూ ధైర్యంగా నిలబడలేరు. నువ్వు మాత్రం నిలబడుతున్నావు. ఈ వీడియో చూడడం కూడా నీలో ఉన్న ఆశకు సంకేతమే తల్లి. ఆ ఆశను వదలకూడదు. దీపం ముందు చెప్పే మాటను పట్టుకొని ముందుకు నడవాలి. అదే విజయం వైపు నడక. ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఏదో కదిలి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, అది నీకు రావాల్సిన ధైర్యం. దాన్ని వదలకు తల్లి. ఈరోజు దీపం పెట్టేటప్పుడు తప్పకుండా ఈ మాట చెప్పు. రేపు కూడా చెప్పు, ప్రతిరోజు చెప్పు. నీ మనసు మారే వరకు చెప్పు. మనసు మారితే పరిస్థితి మారుతుంది, పరిస్థితి మారితే జీవితం మారుతుంది. ఈ వీడియోని ఇక్కడే ఆపేయవద్దు తల్లి. చివరి వరకు చూసినందుకు నీకు ధన్యవాదాలు. ఈ మాటలు నీ గుండెల్లో కొంచెమైనా వెలుగు నింపి ఉంటే ఇంకొక తల్లికి పంపు. ఆమె కూడా ఈ వెలుగు పొందాలి. ఒకరి నమ్మకం ఇంకొకరికి బలమవుతుంది. అదే దేవుడికి ఇష్టమైన పని, అదే నిజమైన పూజ. చివరిగా ఒకటే తల్లి, దీపం వెలుగుతున్నంతకాలం చీకటి ఉండదు, నమ్మకం ఉన్నంతకాలం నిరాశ ఉండదు. ప్రతిరోజు దీపం ముందు ఈ మాట చెప్పు, నా ఉద్యోగం నా చేతుల్లో ఉంటుంది. ఈ మాట నీతోనే ఉంచుకో. ఇది నీ శక్తి, ఇది నీ ధైర్యం, ఇది నీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది తల్లి. విన్నారు కదా ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.
అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.